పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప బీజేపీ జనసేన నాయకులతో కలిసి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి ఎన్నికల అధికారి ఆర్డీఓ కేశవర్ధన రెడ్డికి నామినేషన్ పత్రాలను అందజేశారు. మాజీ మంత్రి డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు ఇంటి నుంచి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి తరలివచ్చారు. ఇక నామినేషన్ సందర్భంగా అమలాపురం అసెంబ్లీ అభ్యర్థి ఆనందరావు మాట్లాడుతూ నామినేషన్ కార్యాలయానికి ప్రజలు వేలాదిగా తరలిరావడం ప్రజా మద్దతుకు నిదర్శనమన్నారు. రాష్ట్రంలోని 25 పార్లమెంట్, 175 అసెంబ్లీ స్థానాల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా
టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ ఎక్కడకు వెళ్లినా తెలుగుదేశం పార్టీకి మంచి ఆదరణ కనిపిస్తుందన్నారు. ప్రజాదరణ చూస్తుంటే కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో విజయం తథ్యమని స్పష్టమవుతోందన్నారు. జగన్ పాలనలో ప్రజలు పడిన ఇబ్బందులు, కష్టాలు అన్నీ ఇన్ని కావని, నిరంకుశ పాలనకు బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా ఐతాబత్తుల ఆనందరావు నేను నామినేషన్ ఇవాళ దాఖలు చేశాను. చంద్రబాబు నాయుడు గారు మరి నన్ను అభ్యర్థిగా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేశారు, బీజేపీ సపోర్ట్ అందరూ చేశారు. ఈ సందర్భంగా ఇప్పుడే నామినేషన్ చేశాము. అలాగే మా నామినేషన్కి పాలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు మా గురువు గారు నిమ్మకాయల చినరాజప్ప గారు, రమణబాబు గారు, చంద్రబాబు గారు, ఇంకా జనసేన నుంచి మన శ్రీధర్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా వచ్చారు.
నిలబెట్టుకో, ఇలా పెట్టు, ఇలా పెట్టు.
అలాగే జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి సోమబాబు గారు అందరూ వచ్చారు. ఒకటే మరి బీజేపీ నుంచి కూడా దొరబాబు గారు కూడా వచ్చారు. ఒకటే అందరూ కూడా చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో 160 నియోజకవర్గాల పైనే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి విజయం సాధించబోతుంది.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కూటమి దూసుకుపోతుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా మరి తెలుగుదేశం పార్టీ గ్రామ గ్రామాలు ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం, అందరూ కూడా పూర్తి సపోర్ట్ చేయడం, ప్రచారానికి వెళ్ళినప్పుడు మరి వేలాది మంది కూడా రావటం, ఇవన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు గత 14, 19లో బాగా పనిచేశాడు. గత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి 5 సంవత్సరాలు కూడా మరి ఏమీ చేయకుండా, అభివృద్ధి చేయకుండా, సంక్షేమం చేయకుండా నాటకాలు ఆడి ఏదో అచ్చేతనాన్ని ఇచ్చేతనాన్ని చెప్పాడు. ఎక్కడ కూడా.